హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture and vlogs YouTube channel. ఈరోజు అయితే మోడల్ శారీ అయితే నేనైతే కట్టుకున్నాను చూసారా, ఇలాగే ఉంటుంది సేమ్ శారీ అయితే. ఓకేనా, చూపినా. ఇది మొత్తం చీర వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పట్టు ఇలా వస్తుంది, చిన్న కట్ వర్క్ తోటి ఇట్లా వస్తుంది అనమాట. ఇది శారీ అయితే చాలా చాలా అంటే ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క తీరుగా ఉంటుంది అనమాట. ఒకటే ఐటమ్ ఒకే లాగా ఉండాలని ఏం లేదు. ఇది వేరే అనమాట. ఇది హ్యాండ్స్కి ఇలా వస్తుంది, చూపిస్తాను దీంట్లో కలర్స్. ఓకేనా. కానీ సూపర్ సూపర్ కలెక్షన్ అండి. సూపర్ సూపర్ ఏమంటారు కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కలర్ వైజ్ అయితే చీర అయితే మొత్తం ఇలా ఉంటుంది కట్టుకుంటే. నేను కట్టుకున్నా కదా, ఇలా ఉంటుంది చీర వచ్చేసి అయితే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజు. ఇది ఒక దీంట్లో కూడా వేరేలాగా కూడా ఉన్నాయండి, ఇంకా కొంచెం వేరే కూడా, కానీ అవి కావు ఇప్పుడైతే ఇవి. ఇది వచ్చేసి హ్యాండ్స్, ఓన్లీ చేతులు. ఇదిగో ఇలా నేను కట్టుకున్నాను కదా, హ్యాండ్స్ ఇలా ఉంటుంది, ఓన్లీ హ్యాండ్స్కి వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. సారీ మొత్తం అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి చీర. ఇది చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే సూపర్ సూపర్గా చాలా అంటే చాలా కడుతారు. ఇలా వచ్చిందనమాట. కిందికి మొత్తం చీర మొత్తం అలా ఉంటుంది. ఇది ఇలా ఉంటుంది, స్మూత్గా చాలా బాగుంటుంది. Only 550, free shipping, all over India ఎక్కడనైనా పంపిస్తాను. దీంట్లో వచ్చేసి కలర్స్ చూపిస్తాను. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయండి. డబల్ కలర్స్ అంటే చాలా తెప్పించిన, ఒక బిండా తెప్పిస్తే అస్సలు ఆగట్లేదు అనమాట. అందుకనే 3 బిండాలు వేయించేసిన ఈసారి అయితే. బ్లాక్ కాంబినేషన్ అయితే సూపర్ అండి, నాకైతే చాలా ఇష్టం బ్లాక్ అయితే. ఇదిగో ఇదొక కలరు, ఎక్సలెంట్ కలర్స్ అండి. అన్నీ డబల్ తెప్పించేసిన మొత్తం, ఎందుకంటే అడిగిందే అడుగుతున్నారు చాలా మంది, అందుకనేసి ఎక్కువ తెప్పించేసిన. ఈ మాల అయితే బాగా సేల్ అవుతుంది అనేసి. ఓన్లీ 550, ఫ్రీ షిప్పింగ్. ఇది ఇంకా ఈ కలర్ అంటారా, అసలు దుమ్ము రేపుతుంది కలర్ అయితే. చాలా బాగున్నాయండి అన్ని కలర్స్. ఇదైతే సేమ్ నేను కట్టుకున్న చూసిరా సారీ, ఇలాగే ఉంటుందండి ఇది. ఇదైతే సేమ్ నేను కట్టుకున్నాను కదా కలర్ అయితే ఇదే ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. కానీ సూపర్ కలెక్షన్ అండి, ఎక్సలెంట్. క్లాత్ అయితే చాలా స్మూత్గా మెత్తగా చాలా బాగుంది. ఇదిగో ఇదొక కలర్. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రం, వాయిస్ మెసేజ్ మాత్రమే, కాల్స్ అయితే కాదండి. ఇంకొక మోడల్, ఇదొక మోడల్ సూపర్గా ఉందండి. ఇదైతే క్లాత్ అయితే మొన్న తెచ్చిన ఒక షార్ట్ పెట్టగానే అసలు ఎంత బాగా వెళ్ళిపోయినాయి అంటే సూపర్ సూపర్గా వెళ్ళిపోయినాయి అండి. ఇవైతే ఎక్సలెంట్ క్లాత్. ఇది వచ్చేసి అయితే ఇదిగో చీర అయితే ఇలా ఉంటుంది మొత్తం. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి ఇంకో ఇది డ్యామేజ్ అనుకుంటారు కానీ కొంచెం ప్రింటెడ్ ఇట్లా వైట్గా వచ్చింది దీని మీద. ఇది వచ్చేసి బ్లౌజ్. సూపర్గా ఉంటుందండి క్లాత్ అయితే. ఓన్లీ 600 free shipping, all over India ఎక్కడనైనా పంపిస్తా. ఇదిగో సూపర్గా సేల్ అయిపోయినాయి మొన్న అయితే, మళ్ళీ తెప్పించినాయి మాల అయితే. చాలా మంది అక్క అయిపోయినాయి కదా మళ్ళీ తెప్పియవా మళ్ళీ తెప్పియవా అంటే ఇగో ఇది మళ్ళీ తెప్పించినండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు, మొత్తం చీర మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పట్టు. దీంట్లో కలర్స్ కూడా నేను చూపిస్తాను. ఇదైతే yellow colour, pink border, excellent colour అండి. ఇవైతే సూపర్. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్. Colour combination అయితే మొన్న వచ్చిన కలర్సే అన్నీ వచ్చినాయి. అందరు అదే అడిగిరు అనమాట, అక్క ఒకసారి మళ్ళీ తెప్పివా, చాలా తెప్పి అక్క స్టాక్ నువ్వు ఎప్పుడు తెచ్చినా కొన్ని తెస్తున్నావు తొందరగా అయిపోతున్నాయి అంటారు. కానీ అందుకనే ఈసారి అయితే అన్నీ సెట్ వైజ్ చేసుకున్నప్పుడు రెండు రెండు బిండాలు వేసేసుకున్నాం, ఒక్కొక్కటి కాకుండా. ఇదిగో ఇది పింక్ గ్రీన్, ఇది రామా గ్రీన్, చాలా బాగా వచ్చింది. ఇదైతే సేమ్ ఎట్లా అంటే బ్లౌజు ఆపోజిట్ అనమాట, బార్డర్ కలరు బ్లౌజ్ ఉంది. ఇది బ్లాక్ రెడ్, సూపర్ క్లాత్ ఇదైతే. ఓన్లీ 600 free shipping, all over India ఎక్కడైనా పంపిస్తాం, ఓకేనా. ఇదిగో ఈ క్లాత్ అయితే ఇన్ని రోజులేమో పింక్ లైట్ కలర్ పోయింది. ఈ రోజు మొత్తం మాల ఏంటంటే ఇవి purple colour cream colour mixing తోటి వచ్చింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి అయితే సూపర్ సూపర్ కలెక్షన్. ఇది కూడా ఎక్సలెంట్ ఉంది. ఇది కూడా ఇదిగో ఎక్కువ శాతం మనం ఇష్టపడేది పర్పుల్ కలర్ అనమాట. పర్పుల్ అంటే ఫుల్ ఫేమస్. ఇది ఇలా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి పింక్ క్రీమ్ పోయింది, ఇది మళ్ళీ పర్పుల్ క్రీమ్ వచ్చేసింది. చాలా బాగా సేల్ అయిపోతున్నాయి ఇవైతే. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పళ్ళు పట్టు. ఇది క్లాత్ అయితే స్మూత్గా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ ఉంటుంది. ఇదైతే స్మూత్గా ఉంటుంది క్లాత్. మెయిన్ నేను తెచ్చేది ఏంటంటే క్లాత్ బాగుండాలి, మనం ఎట్లా కట్టుకుంటామో అట్లనే ఉండాలి. కానీ తెచ్చినమా అమ్మినమా ఐటెం పోయిందా అని కాదు. నేనైతే క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది. నేను తెచ్చేదైతే ప్రతి ఒక్కటి. చాలా ఉన్నాయి దీంట్లో కూడా. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్. కలర్గా ఏం లేవు, కలర్ వైజ్గా అయితే లేవు, ఒకటే కలర్, సింగిల్ కలర్స్ తెస్తున్నా ఇప్పుడు. చాలా అడుగుతారు అనమాట, సింగిల్ కలరే ఎక్కువ అడుగుతారు. నేను ఓపెన్ అయితే ఏది చేస్తాను అదైతే ఫుల్ అసలు ఓపెన్ చేసిందా అంటే అదే కావాలంటారు, 10 మంది అదే కావాలంటారు. ఒక్కదానికి నేను ఒక్క చీరకు 10 మందికి ఏడంగియాలి. అందుకనే బిండ వైజ్గా వేసుకుంటేనైతే ఒక 2 బిండాలు 3 బిండాలు వేసుకుంటున్నా, అందులో ఒక ముగ్గురికి వెళ్ళిపోతా అనేసి. ఓకేనా, ఇంకో కలర్ చూపిస్తా. ఇవి కూడా సూపర్ సూపర్ సేల్ అయినాయండి. అసలు మాల అయితే ఎక్సలెంట్గా వెళ్ళిపోయింది. ఇదైతే ఇది నేను ఒక షార్ట్ పెట్టాను కట్టుకొని, ఎక్సలెంట్గా వెళ్ళిపోయినాయి. ఇవైతే ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, కానీ చాలా అంటే చాలా సేల్ అయిపోయింది. సూపర్గా ఉన్నాయి అన్నమాట. దీంట్లో కలర్స్ వచ్చేసి, కలర్స్ అంటే ఇది మొత్తం ఒకటే సింగిల్ కలర్లో తెప్పించేసిన. దీంట్లో గ్రీన్ ఇది తెప్పించేసిన, గ్రీన్ అయితే అయిపోయినాయి. ఓన్లీ రెడ్ బ్లాక్ కాంబినేషన్ తోటి ఉంది. ఇది కట్టుకుంటే అయితే ఎంత బాగుందంటే సూపర్గా ఉందండి. 600 ఫ్రీ షిప్పింగ్. కానీ అసలు చాలా అంటే చాలా, ఏ పట్టు చీర కూడా పనికి రాలే ఇది కట్టుకుంటే, అంత లుక్ వచ్చింది అనమాట. అసలు ఇది కట్టుకుంటే నాకే అనిపించింది వావ్ అని. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇది ఇట్లా వచ్చింది బ్లాక్ దానికి ఇట్లా రెడ్ మిరర్స్ తోటి ఇట్లా వచ్చింది అనమాట. చిన్న చెంకి, కాకపోతే ఇది కుచ్చుకోదు ఈ చెంకి, ఇట్లా మెత్తడి చెంకి అనమాట. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ ఇది కూడా. దీంట్లో వచ్చేసి ఇవి కొన్నే ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి. రేపు మళ్ళీ స్టాక్ వచ్చేస్తుంది ఇది. కానీ ఎక్సలెంట్ కలర్ అండి, కట్టుకుంటే అయితే అసలు దుమ్ము దుమ్ముగా చాలా బాగా అనిపించింది నాకైతే. ఓకేనా, ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్. ఇదిగో ఇదొక కలర్ అండి, చాలా ఎక్సలెంట్. ఇదైతే చాలా చాలా సేల్ చేసేసిన నేనైతే. సూపర్గా ఉంటుంది ఇదైతే. అసలు చెప్పినా అసలు క్లాత్ అయితే ఎక్సలెంట్ క్లాత్ ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ బ్లాక్ పెద్ద బార్డర్ తోటి వచ్చిందనమాట. ఇలా వచ్చింది చీర అయితే సూపర్. ఇదిగో ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. ఇదిగో ఇలా ఉంటుంది చీర మొత్తం అయితే, పట్టు చీరల కన్నా బాగుంటుంది. ఫుల్ సేల్ చేసిన ఇవి అయితే నేను. ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు పట్టు, ఇది పళ్ళు. ఓకేనా, ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. ఇంకోటి ఏంటంటే ఇందులో చాలా అంటే కొన్ని అన్నీ అయిపోయినాయి అనమాట. ఇవి కూడా ఆర్డర్స్ ఉన్నాయి, మళ్ళీ తెప్పియాలి. రేపైతే మళ్ళీ వస్తుంది స్టాక్ అయితే. ఓకే, ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. ఇది కట్టుకుంటే అయితే చీర మొత్తం అయితే ఇలా ఉంటుందండి. ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉంటుంది. ఇలా ఈ హ్యాండ్స్ కూడా మన ఇష్టం, ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, హాఫ్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. ఇది పెద్ద బార్డర్ కాబట్టి ఇట్లా పెట్టుకుంటే చాలా బాగుంది అనమాట ఇది. ఓకేనా, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ మరి.